మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఒక చక్కని హాస్యయుతమైన స్ఫూర్తిదాయక కథ గురించి తెలుసుకుందాం. అంటే కథ పేరు గాడిద పాట. అంటే ఏంటి? Donkeys song. దీనికి ఒక గాడిద మరియు ఒక నక్క చాలా మంచి స్నేహితులుగా ఉంటున్నాయన్నమాట. ఇద్దరూ కలిసి పొరుగున ఉన్న పొలాల్లో దొంగతనంగా మేత మేసేవారన్నమాట. ఒక రాత్రి వారిద్దరూ కడుపు నిండా దోసకాయలు తిన్నారు. ఆ దోసకాయల రుచికి గాడిద చాలా సంతోషపడిందట. అబ్బో, నాకు ఇన్ని దోసకాయలు వచ్చేసాయి అని చెప్పి శుభ్రంగా తిన్నాము అని దానికి చాలా ఆనందంగా ఉందన్నమాట. ఆ సంతోషంలో అది గట్టిగా దానికి పాట పాడాలని అనిపించిందట. గాడిద పాట పాడాలని అనిపించడం ఏంటి అసలు? అంటే దానికి ఇంకా చాలా సంతోషం అయిపోయిందనమాట. మిత్రమా నక్క, మిత్రుడు నక్కతో చెప్తోంది, ఈ ఆనందాన్ని ఆపుకోలేకపోతున్నాను, ఈ రాత్రి చాలా బాగుంది, నా గొంతు విప్పి ఒక చక్కటి పాట పాడాలని ఉంది అందిట. నక్క భయపడిపోయింది. ఇదేంటి, ఇదేం కోరిక, ఓయ్ గాడిద, నీకు మతిపోయిందేంటి, మనమేమో ఇక్కడ దొంగతనంగా ఉన్నాము, దోసకాయలు తినేసాము, ఇప్పుడే మన పొలం యజమాని మోసం చేసి కడుపు నిండా తిన్నాం, నువ్వు కనుక పాట పాడినట్టయితే ఆ అరుపుకు యజమాని మేల్కొని మనల్ని దొరక పట్టుకుంటాడు, దయచేసి ఈ ప్రయత్నాన్ని మానుకో అంది. చ గాడిద చ నాకు నీకేం తెలుసు, నా పాట ఎంతో శ్రావ్యంగా ఉంటుంది, దాన్ని అపహాస్యం చేయకు నా ప్రతిభను అణిచివేయడానికి ప్రయత్నించకు, నేను ఖచ్చితంగా పాడి తీరాలి అంటుంది. గాడిద నక్క ఎంత చెప్పినా వినకుండా మరి పాట పాడాలని కోరుకుంటుంది. నక్క పదే పదే పాడవద్దు అని బతిమాలుకుంటుంది. తన ప్రయత్నం వృధా అని తెలుసుకున్న తెలివైన నక్క ఏం చేసింది? ఒక ఉపాయం ఆలోచించింది. నక్క, సరే గాడిద, నువ్వు పాడకుండా ఉండలేవు కదా, నీ ప్రతిభను నేను అడ్డుకోలేను. అయితే నువ్వు ఇక్కడ పాట పాడితే ఆ అరుపు పొలం దాటి ఎక్కడికో పోతుంది. పొలంలో యజమాని ఉన్నాడు. నేను ఒక క్షణం వెళ్ళి యజమాని కాస్త అలర్ట్ చేసి వేరే పనులు చేయడానికి మళ్ళించి వచ్చేస్తాను. ఆ తర్వాత నువ్వు ధైర్యంగా పాట పాడు, అప్పుడు నీ ప్రతిభను అందరూ వింటారు అని చెప్పింది అన్నమాట. గాడిద నక్క తన గొప్పతనాన్ని అర్థం చేసుకుని సంతోషించి నక్క చెప్పినట్లుగా పొలం నుండి బయటకు పోయి చక్కని స్థలంలో నిలబడి పాడుకోవడానికి సిద్ధమైంది. నక్క మెల్లిగా పారిపోయి, దొంగ నక్క కదా, పొలానికి దూరంగా వెళ్ళి ఒక చోట దాక్కుందనమాట. గాడిద తన గొప్ప గాత్రంతో, గార్ధబ స్వరం ఉంటుంది కదా, హ్యాంగ్ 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 అని గట్టిగా ఓ పాట మొదలెట్టింది. ఆ భయంకరమైన అరుపుకి ఏం చేసింది? పొలం యజమాని వెంటనే నిద్ర లేచట్టు. కోపంతో యజమాని కర్ర పట్టుకుని వచ్చి చూసేసరికి గాడిద తన ప్రపంచంలో తాను మునిగిపోయి అరుస్తోంది. యజమాని గాడిదని చావు బాది దాన్ని కట్టేసి ఇంటికి తీసుకెళ్ళిపోయాడు. నక్క దాక్కుందనమాట. తర్వాత కొంతసేపటికి గాడిదకి దెబ్బలు తగిలి ఆ బాధలో దాని గొంతు మోగపోయింది. నక్క వచ్చి చావు దెబ్బలు తిని కట్టిపడేసిన గాడిదని చూసి నవ్విందిట. నక్క, నేను చెప్పాను కదా మిత్రమా, పాట పాడొద్దని. ప్రతి పనికి ఒక సరి అయిన సమయం, సందర్భం ఉంటుంది. నువ్వు నా మాట విని ఉంటే ఈరోజు నీకు దెబ్బలు తగిలేవి కావు. ఇదిగో నీ పాట ఫలం అని చెప్పేసి అందనమాట. ఇందులో నీతి మీరేమైనా చెప్పగలరా? కామెంట్ చేయండి.
సమయస్ఫూర్తి తెలివిలేని ప్రతిభ దండగా. సమయస్ఫూర్తి తెలివిలేని ప్రతిభ దండగా. Common sense is vital అన్నమాట. ఏ పనినైనా అది ఎంత మంచిదైనా సరే సమయము సందర్భము చూసి చెయ్యాలి. మూర్ఖపు ఆత్మవిశ్వాసం, blind confidence is dangerous. అతిగా ఆత్మవిశ్వాసం పెంచుకుని ఇతరుల నుంచి సలహాలను విస్మరించడం ఎల్లప్పుడూ కష్టాలను తెస్తుంది. ఈ కథలో గాడిద అమాయకత్వం, నక్క తెలివితేటలు, మరి గాడిద అరుపుల వలన కలిగే ఇబ్బందులు ఎంత హాస్యంగా ఉన్నాయి చూసారా? చివరిలో దెబ్బలు తగిలిన గాడిదని చూసి మూర్ఖపు ఆత్మవిశ్వాసం వల్ల కలిగే నష్టాన్ని తెలియజేస్తుంది. ఇది చక్కటి కథ. ఇదంతా మీరు విన్నందుకు, అంటే దీనిలో మనం నేర్చుకోవాల్సింది ఏంటి? సమయం సందర్భం లేకుండా ఎక్కడ పడితే అక్కడ మాట్లాడడం, ఏ పని చేస్తే ఆ పని చేయకూడదు అని ఈ నీతి అన్నమాట. ఈ విధం ఇది విన్నందుకు మీ పిల్లలకు కూడా చెప్పండి. Thank you.